Madam, అలాగే లేడీస్లో రీజన్స్లో కూడా main thyroid issues, P C O S, P C O D చెప్తారు.
కరెక్ట్.
అది కూడా ఎక్కువ పెరుగుతుంది. అయితే ఇవి పెరగడం వల్ల కూడా సంతానలేమి సమస్యలు పెరుగుతున్నాయి అని చెప్పి అంటున్నారు కదా. ఫస్ట్ మనం వీటిని రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుందా?
చేసుకుని థైరాయిడ్ అనేది ఇప్పట్లో చాలా మందికి చూస్తున్నామండి.
మ్మ్.
ఆల్మోస్ట్ ముగ్గురులో ఒకరికి థైరాయిడ్ ప్రాబ్లం ఉంటుంది.
మ్మ్.
ఈ థైరాయిడ్ కట్ ఆఫ్స్ ప్రెగ్నెన్సీలోను నాన్ ప్రెగ్నెంట్ లేడీస్లోను డిఫరెంట్. ఎందుకంటే ఒకసారి ప్రెగ్నెంట్ అయితే బేబీ కూడా మీ థైరాయిడ్ హార్మోన్ మీద డిపెండెంట్ ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ ముందు ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అని ఒకటి చేసుకోమని చెప్తాం. అంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే కపుల్ అందరూ మా దగ్గరికి వచ్చి బేసిక్ బ్లడ్ టెస్ట్ చేసుకుంటే అందులోనే థైరాయిడ్ పికప్ అయితే మనం ఆ థైరాయిడ్ని ట్రీట్ చేస్తే ఈ infertility ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది.
ఓకే.
సి థైరాయిడ్ infertility అంటే ప్రెగ్నెన్సీ రాకుండా అయ్యే ఛాన్సెస్ థైరాయిడ్ వల్ల చాలా తక్కువ, ఎక్కువ కాదు.
మ్మ్.
పీసీఓఎస్ మేజర్ కాజ్ డెఫినెట్గా అనవచ్చు, ఎందుకంటే ఎగ్ రిలీజ్ అనేది ఎప్పుడవుద్దో తెలియదు కాబట్టి.
మ్మ్.
థైరాయిడ్ వల్ల మళ్ళీ అన్కంట్రోల్డ్ చాలా ఉంది, థైరాయిడ్ ఉంది కంట్రోల్లో లేదు అంటే మళ్ళీ ఎగ్ రిలీజ్ అనేది ఎఫెక్ట్ అవ్వచ్చు, తద్వారా ప్రెగ్నెన్సీ రావడం ఇబ్బంది అవ్వచ్చు. బట్ డైరెక్ట్గా థైరాయిడ్ వల్ల అయితే ప్రాబ్లం మెయిన్లీ ఉండదు.
ఓకే. మ్మ్.
థైరాయిడ్ వల్ల ఏం కన్సర్న్స్ ఉంటాయంటే ప్రెగ్నెన్సీ వచ్చేసిన వెంటనే బేబీకి థైరాయిడ్ హార్మోన్ సరిగ్గా అందడం కోసం మనం మెడికేషన్ ఎర్లీగా స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓ.
థైరాయిడ్ టూ మచ్ అన్కంట్రోల్డ్గా ఉన్న వాళ్ళకి ఎగ్ రిలీజ్ అవ్వ అవ్వకపోవడం వల్ల కన్సీవ్ అవ్వడం ఇబ్బంది అవ్వచ్చు.
ఓకే.
మేజర్ అయితే పీసీఓఎస్ఏ. థైరాయిడ్ని మనం మేజర్ కాజ్గా అయితే చెప్పలేం.
మ్మ్. మేడం, అయితే పెళ్ళయి ఆ, పిల్లల్ని ప్లాన్ చేసుకునే కపుల్కి మీరు ఏం చెప్తారు? అంటే ముందుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, మిమ్మల్ని కన్సల్ట్ చేయాలి అని చెప్తున్నారు.
కరెక్ట్.
చాలా వరకు కన్ ముందుగా కన్సల్ట్ చేయడానికి ఇష్టపడరు కాబట్టి సో తీసుకోవాల్సిన కేర్ ఏమైనా ఉంటుందా?
సో ఈ యాక్చువల్లీ ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అంటే బిఫోర్ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
మ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఇంకా మన కంట్రీలో కూడా దాని గురించి అవేర్నెస్ పెరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే బిఫోర్ ప్లానింగ్ ఇప్పట్లో మనం వర్క్ స్ట్రెస్ వల్ల కానీ దేనివల్ల అయినా కానీ థర్టీ ఇయర్స్ ఏజ్కే చాలామంది బీపీ ఉన్న లేడీస్ని చూస్తున్నాం, షుగర్ వచ్చిన వాళ్ళని చూస్తున్నాం, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళని చూస్తున్నాం.
అవును. మ్మ్.
వీళ్ళు ఆ మెడికల్ ప్రాబ్లమ్స్ని ప్రాపర్గా కంట్రోల్ చేసుకోకుండా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఓవర్ వెయిట్ ఉండి ప్లాన్ చేసుకున్నప్పుడు, బీపీ షుగర్ ఉండి ప్లాన్ చేసుకున్నప్పుడు ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే షుగర్స్ ఉన్న వాళ్ళు కంట్రోల్ లేకుండా ప్లాన్ చేసుకుంటే యాక్సిడెంటల్గా ప్రెగ్నెన్సీతో వచ్చినప్పుడు బేబీలో అవయవ లోపాలు వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి.
ఓ.
Different different auto immune conditions మనం థైరాయిడ్ అయితే చాలా మందిలో చూస్తున్నాం.
మ్మ్.
ఇవన్నీ కంట్రోల్లో ఉండి ప్రెగ్నెన్సీలోకి వచ్చినప్పుడు most of the times outcome బాగుంటుంది, కంట్రోల్లో లేనప్పుడు అవుట్కమ్ బాగోదు.
ఓకే.
ఇలాగే మనం బిఫోర్ ప్రెగ్నెన్సీ రుబెల్లా అని ఒక టెస్ట్ చేస్తాం.
మ్మ్.
చిన్నప్పుడు మన అందరికీ ఎంఎంఆర్ వ్యాక్సిన్ అని ఇస్తారనమాట.
అవును.
ఈ రుబెల్లా కూడా ఇమ్యూన్ ఉన్నారా లేదా అని బిఫోర్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటేనే బెటర్, మనం చూసుకుని చెక్ చేసుకుంటేనే బెటర్. Because ఎందుకంటే once in pregnancy rubella immune లేకపోతే రుబెల్లా ఇన్ఫె ఇన్ఫెక్షన్ కానీ వస్తే మళ్ళీ బేబీలో అవయవ లోపాలు రావచ్చు.
మ్మ్.
సో ఇలాంటి బేసిక్ థింగ్స్ బిఫోర్ ప్రెగ్నెన్సీ ఒక్కసారి డాక్టర్ని కలిసి కన్సల్ట్ చేసుకుంటే అలాగే ఈ రోజుల్లో మనం హెచ్పివి వ్యాక్సిన్ అని ఒక వ్యాక్సిన్ కూడా గర్భసంచి ద్వారానికి సంబంధించిన క్యాన్సర్ రాకుండా సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ కూడా చెప్తున్నాం. అది కూడా as early as possible sexually active అవ్వగానే ఇచ్చేసుకుంటే బెటర్. యాక్చువల్లీ ప్రైమరీ ఏజ్ అంటే నైన్ టు ఫోర్టీన్ ఏజ్ పిల్లలు అనమాట.
ఓకే
ఆ ఏజ్లో మిస్ అయి ఉంటారు కాబట్టి ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్కి వచ్చిన వాళ్ళు ఎవరైతే ప్లానింగ్ లేరో వాళ్ళకి వ్యాక్సిన్ ఇచ్చేసి ఇవన్నీ బేసిక్ వర్కప్ చేసుకుని వాళ్ళంతా ఫిట్ ఉన్నారు అనుకుంటే together then they can plan pregnancy అనేది యాక్చువల్లీ బెస్ట్ ఐడియా.
okay
అట్లా చేసుకోలేని వాళ్ళకి జనరల్ ఐడియా ఏంటంటే బిఎంఐ అంటే height weight ratio, normal B M I, me BMI twenty నుంచి ట్వంటీ త్రీ మధ్యలో మెయింటైన్ చేసుకుని లైఫ్ స్టైల్ అంటే జంక్ ఫుడ్ అవాయిడ్ చేసి లేట్గా పడుకోకుండా టూ మచ్ స్ట్రెస్ లేకుండా యోగా మెడిటేషన్ చేసుకుంటూ ఇట్లా రెగ్యులర్ పీరియడ్స్ వచ్చేటట్టు చూసుకుంటూ ఉంటే మీకు రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి డే టెన్ నుంచి డే ఎయిటీన్ అనేది ఫర్టైల్ పీరియడ్ కాబట్టి ఆ టైంలో వైఫ్ అండ్ హస్బెండ్ తరచుగా కలిసి ఉంటే ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్సెస్ మంచిగా పెరుగుతాయి.
okay
and ఎప్పటి నుంచి అయితే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారో అప్పటి నుంచి ఫోలిక్ యాసిడ్ అని ఒక medicine that is very important baby brain development కోసం అనమాట. బేబీ ఫార్మేషన్ ముందే అంటే ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ టైం నుంచి ఆ మెడిసిన్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఆ మెడిసిన్ కూడా డెఫినెట్గా స్టార్ట్ చేసుకుని ఈ ఫర్టైల్ పీరియడ్లో కలిసి ఉంటే రెగ్యులర్గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ బాగుంటాయి. వన్ ఇయర్ న్యాచురల్గా ట్రై చేసినాక కన్సీవ్ అవ్వలేదు అంటే లేట్ చేయకుండా మీరు మీ డాక్టర్ని కన్సల్ట్ చేసుకుని ఫర్దర్గా ఏంటి అనేది డిసైడ్ చేసుకోవచ్చు.
okay so thank you so much ma'am. ఇవాళ లైవ్ కార్యక్రమానికి వచ్చి మేజర్గా మనం చూస్తున్న ఈ సంతానలేమి సమస్యకు కారణాలు ఏమై ఉండొచ్చు, అలాగే ట్రీట్మెంట్ ఏం తీసుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలో చాలా చక్కగా ప్రేక్షకులందరికీ కూడా తెలియజేశారు. ధన్యవాదాలు.
Thank you.